చంద్రబాబు బాబు ఎక్కడ ఉంటే అక్కడ అభివృద్ధి ప్రతి ఒక్కరికి తెలుసు, తెలుసు కదా మనందరికీ. కాబట్టి ఆయన ఈనాడు ఎన్నో స్కీములు తెచ్చాడు. సూపర్ సిక్స్ అమలు పరుస్తున్నారు. అలాంటి స్కీములు ఎవ్వరు తీసుకురాలేదు ప్రపంచంలో. ఇంకా మైనార్టీ దృష్టికి వస్తే ఐదు వేల ఐదు వందల కోట్లండి budget. That is greatness of Chandrababu towards ఆయనకి. అందుకే మా రా రాష్ట్రంలోని ముస్లిమ్స్ తరఫున నేను చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను ఆయనకి. ఇంకా ఆయన ఎవరైనా మన ఇప్పుడున్నారు, మన సీను ఉన్నాడు, ఇంటికి పోతే సిలిండర్ అయిపోయిందంటే త్యా పన్నెండు వందలు అంటుండేవాళ్ళు మేడం. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, ఎందుకంటే ఫ్రీ సిలిండర్స్ లేదు. మా అక్కగారి ఇంటికి పోతాను, మా అత్త మా అమ్మగారి ఇంటికి పోతానంటే త్యా వంద రూపాయలు ఛార్జీలు కంటా ఉండే ఆ పరిస్థితి లేకుండా చేస్తాడు. ఇప్పుడు బస్సు ఫ్రీ బస్సు వస్తుంది. తల్లికి వందనం ఎవరికి పెట్టాడు వందనం? తల్లికి వందనం పెట్టాడు. కాబట్టి ఆ దెబ్బతో, ఆ తల్లికి వందనంతో చాలామంది బాగా పేదవాళ్ళు చదువుకుంటారు, ముస్లిమ్స్ కాదు ప్రతి ఒక్కరికి. ఆయన అడుగు పెట్టాడంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరిది దృష్టిలో ఉంచుకుంటాడు. అభివృద్ధి, వాని సంక్షేమము, ఇవన్నీ కూడా దృష్టిలో. అదే కాదు, మళ్ళీ ఫారిన్ పోతారా, ఫారిన్ పాలసీ ఇస్తాడు, డబ్బులు ఇస్తాడు దానికి. అలాంటి స్కీములు ఇచ్చినటువంటి మహోన్నతమైన వ్యక్తి ఇంకా ఇస్తాడు ఇస్తాడు. తర్వాత మైనార్టీలు కూడా చాలా పదవులు ఇచ్చారైనా, ఇంకా పదవులు ఇస్తూనే ఉంటాడు ఆయన ఉన్నంత వరకు. చంద్రబాబు పదవులు పందరము, ఐవారు ఉద్యోగాలు ఇచ్చారు ఇంతకుముందు లేదు, ఇప్పుడు ఐవారు ఉద్యోగాలు ఇస్తాడు, వేలలో ఇస్తున్నాడు చంద్రబాబు. ఇలాంటివన్నీ దృష్టిలో పెట్టుకొని చంద్రబాబు ఇంకోటి అనంతపురం అనంతపురంలో at any time Tesla car రావచ్చు, కియా తెప్పించాడు మనకి. దాన్ని బాగా పక్కనే టెస్లా కార్ వచ్చి చేస్తున్న అమెరికాది, అమెరికా కార్ తెప్పిస్తున్నాడు ఆయన. అంటే అమెరికా కూడా ఆడాలి ఇప్పుడు. చంద్రబాబు పవర్ సైకిల్ అంత పవర్ అయింది, ఎందుకంటే సైకిల్ పోవాలంటే పెట్రోల్ అవసరం చూస్తున్నాడు. దేశమే కాదు, రాష్ట్రమే కాదు, దే ప్రపంచం కూడా ఆయన పైన ఆధారపడాల్సి వస్తుంది. టెస్లా కారు అమెరికా అధ్యక్షుడు మన రాష్ట్రంలో పెడతాము అన్నాడంటే that is the greatness of Chandrababu. కాబట్టి ఇలాంటి ఎన్నో చేస్తున్నారు. ఇవన్నీ కూడా మీరు మీడియా మిత్రులకి ఏమంటే, మీరు మా ప్రాణానికి వాయిస్ పోసి ప్రజల్లో తెలియపరిచే వాళ్ళు మెయిన్ మీరే. అందరూ ఇప్పుడు మాట్లాడతాం వెళ్ళిపోతాం, కానీ మీరే దాన్ని ఒక విధంగా నేను చెప్పాలంటే మీరే దానికి లైఫ్. కాబట్టి మీరంతా కూడా ప్రజల్లో తీసుకుపోండి చంద్రబాబు యొక్క స్కీముల గురించి కానీ, ఆయన చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆయన మహిళకి ఇచ్చిన వరాలు వరాలు ఎవరన్నా మనకు ఒకరన్నా జీవితంలో ఒక సిలిండర్ ఇచ్చారా ఫ్రీగా? ఇవ్వలేదు. మొన్న మహిళా దినోత్సవము అక్కడ తెలంగాణలో ఉండే ఏదో కేక్ కట్ చేసి, కేక్ మంత్రులు ముగ్గురు మంత్రులు లేడీస్ సారు మిషన్లు ఇచ్చాడు మార్కాపూర్లో. తర్వాత ఇవి ఇచ్చాడు వాళ్ళకి, బ్యాటరీ వెహికల్స్ ఇచ్చాడు మహిళలకు. అదండి చంద్రబాబు వినూత్నమైనటువంటి way of developing the people. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చూడండి, చంద్రబాబు ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ మర్చిపోతారు.
ఏదో స్మా స్మాల్ బెనిఫిట్. ఇప్పుడు రంజాన్ తోఫా ఇచ్చి వన్ వీక్ పండుగ అయిపోతుంది అయిపోతుంది, అది కాదు. మనకు చెప్పినాను మీకు, ఇది మన మన రాయలసీమలో.
జై చంద్రబాబు, జై లోకేష్. మనకు చంద్రన్న ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. ఆ పథకాలన్నీ కూడా మహిళలకు చాలా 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 ఉపయోగకరమైనవి. ఫ్రీ బస్ ఏమి, విత్ ఉచిత సిలిండర్లేమి, సూపర్ సిక్స్ అని చెప్పేసి ఎన్నో పథకాలు తీసుకొచ్చారు. తల్లికి వందనం సారు ప్రతి ఒక్క పథకము మహిళలను ఉద్దేశించి తీసుకొచ్చినవి. మహిళలందరూ ఇవన్నీ సద్వినియోగం చేసుకోవాలి. తప్పకుండా వాళ్ళ తలరాతలు మారాలంటే, వాళ్ళ పిల్లల తలరాతలు మారాలంటే తప్పకుండా సార్ని ఇంకోసారి గెలిపించుకోవాలి. మనందరం కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి మనం కూడా రంజాన్ తోఫా వచ్చే సంవత్సరం ప్రతి ఒక్కరు కూడా ఒక్క మనిషికైనా ఇచ్చేంత శక్తి అల్లా ఇవ్వాలని చెప్పి కోరు.
జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వెంకటశివ యాదవ్ గారు, వేదికపైనటువంటి మాజీ డిప్యూటీ మేయర్ గంపన్న గారు, మురళీ గారు, అదేవిధంగా అదే గౌస్ గారు, ఇంకా మత పెద్దలు, ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వాహకులైనటువంటి ముస్లిం మైనారిటీ సంక్షేమం కోసం పాటుపడే స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ప్రధానంగా ఈ కార్యక్రమంలో తన వంతుగా మానవత్వాన్ని చాటుకుని అల్లా రుణం తీర్చుకోవాల జన్మనిచ్చినందుకు అని చెప్పి వచ్చేటువంటి ఈ కార్యక్రమానికి ప్రధాన కర్త కర్మ క్రియమైనటువంటి ఈరోజు షేక్షావలి గారు, ఆయన కుటుంబ సభ్యులు శ్రీమతి గారు, కుటుంబ సభ్యులు సవాళ్ళలో చూస్తున్నాం నిత్యం అన్ని నిమిషానికి దోచుకుందాం, తరతరాలకు తరగని ఆస్తులు పెంచుకుందాం, ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ సొమ్ము చేసుకుందాం, వీలైతే ప్రజలు కూడా దోచుకుందాం అనేటువంటి ఈ సభ్య సమాజంలో ఎవరికి తోచిన రీతిలో వాళ్ళ యొక్క దోచుకునేటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో, లేదు నేను సంపాదించిన కొంత మొత్తాన్ని పేదలకు ఇవ్వాలి, అదేవిధంగా ఈ రంజాన్ పర్వదినాన పది మందికి కళ్ళల్లో ఆనందం చూడాలి, కడుపు నింపాలి అనేటువంటి ఒకే ఒక లక్ష్యంతో షేక్షావలి గారు తన యొక్క కష్టార్జితాన్ని ఈ విధంగా సామాజిక సేవలో భాగంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి, అందుకు ప్రధానంగా చాలా చోట్ల చూస్తుంటాం, కుటుంబంలో స్త్రీ కొంత భర్త ఖర్చు పెడుతుంటే నివారించేటువంటి సందర్భాలు చూసాం. కానీ ఆషాబీ గారు, షేక్షావలి గారు ఇప్పుడే అడిగాను, ఎనభై శాతం ఆమెదే ప్రతినిత్యం ఇట్లాంటి కార్యక్రమాలు చేయాలి. నిజంగా ఆమె కూడా మీ అందరితో కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తున్నా. మనకు తెలుసు, ఈ భారతదేశం మతాతీత లౌకిక దేశమైనప్పటికీ, వివిధ కులాల మతాలు ఉన్నప్పటికీ కూడా వివిధ రాజకీయ పార్టీలు తన వంతుగా రాజకీయ పరంగా ప్రజల్ని ఆకర్షించడానికి ప్రయత్నం చేస్తూ ప్రలోభాలు పెడుతూ ఉండేటువంటి సందర్భంలో వివిధ కార్యక్రమాలు చేస్తారు. కానీ నేటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేను కులాలకు మతాలకు అతీతమైనటువంటి ముఖ్యమంత్రిని, సామాజిక స్పృహతో బాధ్యతతో మెలగాలని చెప్పి రంజాన్ తోఫా గతంలో ఏ ప్రభుత్వాలు లేనటువంటి సందర్భంలో రంజాన్ తోఫా, అదేవిధంగా ముస్లిం మైనార్టీ సోదరులకి పేష్వాములకి మౌజాన్కు కూడా నెలసరి వేతనాలు, ఇలాంటి అనేక కార్యక్రమాలకి శ్రీకారం చుట్టినటువంటి చంద్రబాబు గారి నేతృత్వంలో మరి షేక్షావలి గారు ఆయన యొక్క విధానాలకి, పార్టీ సిద్ధాంతాలకి ఆకర్షితులై నేను కూడా సామాజిక సేవ చేస్తానని చెప్పి ఇది ఒక ప్రైవేట్ పరంగా తన వంతుగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రభుత్వ పరంగా ఈ రంజాన్ తోఫానో లేదా ఇఫ్తార్ విందులో ఇస్తూ ఉంటారు. కానీ ఈ కార్యక్రమంలో పేదవాళ్ళ కంటే మధ్యతరగతి, ఆ మధ్యతరగతి పోయినటువంటి సంపన్నుల యొక్క సన్నిధిలో ఆ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ కడుపు నిండా తిండి పెట్టేటువంటి కార్యక్రమం. కానీ ఈ రోజు షేక్షావలి గారి యొక్క కార్యక్రమం కడుపు మంటతో బాధపడి, ఆకలి మంటతో బాధపడేటువంటి అన్నార్థులనే ఆదరించి ఈ కార్యక్రమాన్ని కడుపు నింపుతాం.